నాకు న్యాయం చేయడంలో రుద్రూరు ఎంఆర్ఓ తారాబాయి మేడం నాకు బెదిరింపులు చేసింది. పదిహేనేళ్లు అయిపోయింది, వ్యవసాయం లేక భూమి పనికిరాక ఇబ్బంది పడుతున్నా. కలెక్టర్ ఆఫీస్ పోయా, ఎంఆర్ఓ ఆఫీస్ పోయా, సబ్ కలెక్టర్ ఆఫీస్ పోయా, ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. మళ్ళీ న్యాయం కోసం సబ్ ఆఫీస్కే వచ్చా. రుద్రూరు పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో బడా లీడర్లకు, డబ్బున్న వాళ్ళకే న్యాయం జరుగుతుంది, పేదవారికి న్యాయం జరగడం లేదు. తన భూమిని చదును చేస్తానని ఓ బడా లీడర్ సుమారు ఓ సంవత్సరం పైగా భూమిని చదును చేస్తానని భూమిని సాగుకు పనికి రాకుండా చేశాడని, సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున సుమారు పదిహేను సంవత్సరాలకు సంబంధించి కౌలు ఇవ్వాల్సిన బడా నాయకులు నన్ను మోసం చేశారని, న్యాయం కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి, బోధన్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి, నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా న్యాయం జరగలేదని, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ తారాబాయి కూడా తనను బెదిరింపులు చేసింది అని, తన భూమిని లాక్కుంటానని తనకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడంతో తనకు చాలా బాధ వేసింది అని బాధలు తెలిపాడు. డబ్బున్న వారికే రుద్రూర్ పోలీస్ స్టేషన్, రుద్రూర్ తహసీల్దార్ ఆఫీస్ పనిచేస్తుంది అని, పేదవారికి పనిచేయడం లేదని సబ్ కలెక్టర్కు తెలియజేశారు. ఇప్పటికైనా న్యాయం చేయాలి అని బోధన్ సబ్ కలెక్టర్ తమ సమస్యల్ని విన్నవించుకోవడం జరిగింది.
అదే చేని తీసుకున్నాడు, తీసుకొని ఇష్టం వచ్చినంత లొంద కొట్టేసిండు. డబ్బులు ఇవి సరిగా ఇయ్యలేదు. లేవల్ చేసి ఇవ్వమంటే ఇంటికి పోయి అడిగితే కొట్టిండు. కొట్టిండు ఆయన సొంత ప్లేజర్ ఉంది, బండాలు తెచ్చి పెద్ద మా ఆయనలో పెట్టిండు.
ఉమ్.
అట్లా తిప్పలు.
ఉమ్. చెప్పు ఏమైంది?
ఏమది చేను కౌలుకు తీసుకొని పదిహేను సంవత్సరాలు తిప్పలు పెడుతున్నాడు. రాళ్ళన్నీ తెచ్చి మా ఆయనలో పెట్టిండు. ఇంటికి పోతే కొట్టిండు. ఇది తిప్పలు పెడుతున్నాడు. పది మంది చెప్తే కూడా నాకు వచ్చిండు ఆయన.
ఉమ్.
ఆయన బాగా పొక్లేజర్ అది ఇది ఉంది, సొంత పొక్లేజర్ తెచ్చి ఆయన మమ్మ సాబ్.
ఉమ్.
ఆయన ఇక ఆడ మొకద్దము పెట్టిండు.
ఎప్పుడు కొట్టిండు?
మూడు నెలలు అవుతుంది పోయినా ఆయన కూడా పిలవంపలేదు ఆయనకు.
ఆ, పోలీస్ స్టేషన్ పోయినావా? ఆ.
నేనే రెండు
మళ్ళీ ఈ విషయం ఎక్కడెక్కడ అప్లికేషన్ ఇచ్చినావు?
కలెక్టర్ దగ్గరికి పోయినా రెండు సార్లు, మూడోసారి పోతే బంద్ ఉన్నది.
ఉమ్.
రెండు సార్లు పోయినా రెండు రాసి తెచ్చిన.
ఉమ్. ఉమ్.
సబ్ కలెక్టర్ దగ్గరికి వచ్చిన ఒకనాడు ఆయన అన్నాడు, చుట్టుపక్కల ఈ సర్వే నంబర్ అంటే వాళ్ళకి అడుగుతారు ఇయ్యకొచ్చి రాలే.
ఉమ్. ఉమ్.
ఇక్కడికి చేనోడు ఇయ్యలే, ఇక్కడ చేనోడు ఇయ్యలే.
ఉమ్.
ఇక అట్లనే ఊరుకున్నా, నేనేం చేయాలి.
ఉమ్.
ఇంకా వచ్చిన ఇక సబ్ పోయినా ఆ ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ కలమన్నాడు.
ఎంఆర్ఓ రుద్ర పోలే? ఆ, ఏమన్నారు?
ఆమె దగ్గరికి పోయి కలిస్తే ఏమమ్మా మాకు ఇట్లా దింపుతున్నారా అంటే అది మేము ఇచ్చిన చేను మేమే గుంజుకుంటామని అన్నది ఎంఆర్ఓ మేడం
నీకు పట్టా ఉంది కదా, ఎట్లా గుంజుకుంటారు?
అన్నది.
ఉమ్.
నిజంగా చెప్తున్నా, సత్యంగా నాకు ఒక ఇద్దరు పిల్లలు ఆ ఉన్నది ఉన్నది అన్నది.
నీకు పట్టా ఉంది కదా? ఆ. ఉమ్.
ఏమమ్మా గరీబ్ వాళ్ళకి ఇంత సతాయిస్తున్నారు, మరి పైసలు ఉన్న వాళ్ళకైతే ఎంబడే పిల పంపుతారు, మా అసలు గరీబ్ వాళ్ళకి ఆయనకి ఎందుకు
రుద్ర పోలీస్ స్టేషన్లో ఏమన్నారు?
ఆయన కూడా ఏమనలేదు, పిల్ల పంపుతున్నాడు, పిల్ల పంపలేదు. ఇక ఎనిమిది రోజులు అట్లా నుండి ఇక సప్పుడు దాకోకున్నాను.
ఇప్పుడు ఎంఆర్ఓ న్యాయం చేస్తాను కదా లాస్ట్.
ఏమని ఏం చెప్పలేదు ఇక ఆ మాట.